Welcome to S N nine News. శుక్రవారం సూర్యాపేట జిల్లా కేంద్రం కూడా కూడా రోడ్డు నందు ఏర్పాటు చేయబడిన తెలంగాణ జాతిపిత ఆచార్య కొండ లక్ష్మణ్ బాబు విగ్రహానికి తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం అధ్యక్షులు మార్కండేయ పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్షులు మెట్టకోల సతీష్ కుమార్ వారి కార్యవర్గం మిత్రులు శ్రేయోభిలాషులు అధిక సంఖ్యలో పాల్గొని కొండ లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా పూలమాలలతో సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు కోట వీరయ్య, మోషం హరిప్రసాద్, సంగిశెట్టి వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి ఏలా ప్రభాకర్, ఉపాధ్యక్షులు తరిశెట్టి శ్రీనివాస్, కోశాధికారి మిట్టకోల మధుబాబు, సహాయ కార్యదర్శి పరకాల శ్రీనివాస్, యువజన ప్రధాన కార్యదర్శి మిట్టకోల రవి, కడారి శ్రీనివాస్, ఉదయ్ అధిక సంఖ్యలో పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
పక్షంలో ఈరోజు ఘనంగా వారిని సన్మానించడం జరిగింది. పాలాభిషేకంతో తర్వాత పుష్ప పుష్పాంజలి చేసి వారికి ఇవ్వడం జరిగింది. వారి సేవలు చాలా గణనీయమైనవి, చిరస్ వారు చేసిన పనులు చిరస్మరణీయమైనవి. వారు తెలంగాణ కొరకు ఎంతో శ్రమించి వారు తొలి దశలో తొలి దశలో మలి దశలో కూడా వారు ఉద్యమించి తెలంగాణ కొరకు చాలా శ్రమించి వారి వారి సొంత ఆస్తుల్ని అన్నీ కూడా త్యాగం చేసినారు. కాబట్టి వారిని స్మరించుకోవడము, వారికి ఈరోజు పాలాభిషేకం చేయడము ఈ పద్మశాలి సంఘం తరఫున, మార్కొండ పద్మశాలి సంఘం తరఫున ఈరోజు పాలాభిషేకము చేసుకొని పూలదండ వేసుకొని వారిని సన్మానించడము ప్రతి పద్మశాలికి, ప్రతి కొండ లక్ష్మణ్ బాపూజీ అభిమానులకు అందరూ కూడా ఎంతో గర్వకారణం, ఎంతో అందరూ కూడా సంతోషించదగ్గ విషయము. ముందు రేపు జరగబోయే ఇరవై ఒకటో తారీఖు వారి వర్ధంతి సందర్భంగా, అదేవిధంగా ఇరవై ఏడో తారీఖు వారి జయంతి సందర్భంగా పద్మశాలులందరూ కూడా యావత్ సూర్యాపేట పరిసర ప్రాంత పద్మశాలులందరూ కూడా అటు కార్యక్రమానికి వచ్చి ఆ రెండు కార్యక్రమాలు విజయవంతం చేయగలరని ఆ మహానుభావుడి మన తెలంగాణ జాతిపితని ఒకసారి స్మరించుకొని వారి త్యాగాల కొరకు ప్రతి ఒక్కరు కృషి చేయాలని చెప్పి కోరుతూ, తప్పకుండా యావన్ మంది యావన్ పద్మశాలి పద్మశాలి కులస్తులు యావన్ మంది, అదేవిధంగా అభిమానులు అందరూ కూడా రేపు జరగబోయే కార్యక్రమానికి వర్ధంతికి మరియు జయంతికి అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయగలరని చెప్పి వారిని అందరినీ కూడా మనసారా కోరుతున్నాను. నువ్వేమన్నా మాట వచ్చిన వాళ్ళ వచ్చిన వాళ్ళ.